పాస్టర్ గారు, పాస్టరమ్మ గారు, ఇతరులు ఏ బోధకులు లేకుండా ఎవరు వచ్చి వాక్యం చెప్తారు, ఎలా అని.
Intrigued and filled with anticipation, churchgoers queued for an hour to get front.
Praise the lord. యేసుక్రీస్తు శ్రేష్ఠమైన నామముపేట బైబిల్ పవర్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వింటూ ఆత్మీయంగా బలపడుతున్నారని సంతోషిస్తూ ఉన్నాను. దేవుని వాక్యము బైబిల్లో జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అనే మాటలు చాలాసార్లు రాయబడ్డాయి. పదే పదే దేవుడు చెప్తారు, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తా ఉంటుంది. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఆరో వచనంలో పరిసయ్యులు సద్దూకయ్యులైన వారి యొక్క పులిసిన పిండి అనే యొక్క బోధ గురించి జాగ్రత్తగా ఉండండి అని దేవుడి వాక్యం సెలవిస్తా ఉంది. నీ ప్రవర్తనను, నువ్వు దేవుని మందిరానికి వెళుతున్నప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త చూసుకొని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నీ బోధ గురించి, నీ జీవితం గురించి జాగ్రత్తగా ఉండని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. జాగ్రత్త జాగ్రత్త అని ఎవరు చెప్తారంటే, నిన్ను ప్రేమించేవారు, నిన్ను ఆదరించేవారు, నిన్ను ఓదార్చేవారు తల్లిదండ్రులు, భర్త, భార్య, పిల్లలు, ప్రేమించేవారు జాగ్రత్త అని చెప్తారు. దేవుని వాక్యం ఎప్పుడు జాగ్రత్త జాగ్రత్త అనే విషయాలు హెచ్చరిస్తూనే ఉంటది. ఈరోజు నేను కూడా ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని దేవుని వాక్యం ద్వారా మీకు తీసుకురావడం జరుగుతుంది. జాగ్రత్తగా ఉందాం మనం, మనం ఈ యొక్క అంత్య దినాల్లో జాగ్రత్తగా ఉందామని చెప్పడానికి ఈ విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మనమందరం ఆదివారం కూడా చర్చికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క సేవకులు మనతో మాట్లాడుతూ ఉంటారు. దేవుని వాక్యము మనతో స్పష్టంగా మాట్లాడి మనలో ఉన్న పాపాన్ని, మనలో లోపాలను, మన యొక్క జీవితాన్ని సరిచేయడానికి దేవుని వాక్యం సరిపోతుంది. దాని కొరకు దేవుని మందిరానికి వెళ్ళి ఆరాధిస్తూ, కీర్తిస్తూ, ఘనపరుస్తూ ఉంటాం దేవుణ్ణి. వేల మంది, కొన్ని కొన్ని సంఘాలకు వేల మంది వస్తారు, కొంతమంది పది మంది వస్తారు, కొంతమంది కొన్ని చోట్ల యాభై మంది వస్తారు. ఏదో రకంగా దేవుని మందిరంలో దేవుని యొక్క సేవకుల ద్వారా వాక్యాన్ని మనం వింటున్నాం, ప్రత్యక్షంగా మనం వింటూ ఉన్నాం. అయితే ఈ మధ్య కాలంలో జర్మనీ అనే ప్రాంతంలో జర్మనీ అనే ప్రాంతంలో జరిగిన ఒక సంఘటన ఏంటి అంటే, జర్మనీలో బవేరియన్ పట్టణంలోని ఫర్త్ అనే ప్రాంతంలో సెయింట్ పీటర్స్ చర్చి, ఆ చర్చిలో శుక్రవారం పూట శుక్రవారం పూట వారు కొంతమంది దేవుని యొక్క బిడ్డలు ప్రజలందరూ కలుసుకొని, ఆ దేవుని యొక్క సేవకులు పాస్టర్ గారు కూడా కలుసుకొని ఒక వ్యక్తితో మాట్లాడుతున్నారు. అతనికి యాభై రెండు సంవత్సరాల వయసు. యాభై రెండు సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తితో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు. అతను ఒక IT నిపుణుడు, హైడర్ స్మిత్ అనే వ్యక్తి. అతను కూడా క్రిస్టియనే. మాట్లాడుతూ వారు ఏమనుకున్నారంటే, మనము క్రొత్తగా దేవుని మందిరములో ఇప్పుడంతా ప్రపంచమంతా robotic technology, A I, artificial intelligent, అనగా మనిషిని పోలిన మనిషి, కేవలం చూడడానికి మనిషిలానే ఉంటాడు. అలాంటి మనిషి ప్రపంచమంతటా అనేక ప్రాంతాల్లో ఈ రోబోటిక్ టెక్నాలజీ వాడుతున్నారు. చర్చిలో కూడా ఎందుకు వాడకూడదు? మన చర్చిలో కూడా పాస్టర్ గారు లాంటి వ్యక్తినే, పాస్టర్ అమ్మగారు లాంటి వ్యక్తిని తీసుకొచ్చి మనము వాక్యం చెప్పిద్దాం అనుకో. అది ఎలా సాధ్యమండి, ఎలా చేద్దాం అని అన్నారు. Yes, I will do great things for you. నేను మీ కొరకు ఆ సంగతిని చేస్తాను. నా దగ్గర అద్భుతమైన టెక్నిక్స్ ఉన్నాయి, ట్రిక్స్ ఉన్నాయి, నేను IT నిపుణుడిని కదా, కాబట్టి నేను చేస్తాను అన్నారు. సరే, యాజ్ యూజువల్ శుక్రవారం మనం అందరం మీట్ అవుదాం అన్నారు. జనము ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు రాన రానంత మంది జనం, చాలా మంది ఆ యొక్క ప్రేయర్కి రావడానికి సిద్ధపడ్డారు.
thirty-minute service writing the sermon and prayers
ఏ పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు, ఇతరులు ఏ బోధకులు లేకుండా ఎవరు వచ్చి వాక్యం చెప్తారు ఎలా అని శుక్రవారం పూట వెళ్ళి చూద్దామని వారు వచ్చారు.
Intrigued and filled with anticipation, churchgoers queued for an hour to get front pew seats to find out just how it works. Whether you're a believer or not, the use of A I arguably takes services into the
చాలామంది వచ్చేసారు, పాటలు పాడుతూ ఉన్నారు, quite team పాటలు పాడుతూ ఉంది, హ్యాపీగా పాట పాడుతున్నారు. మరి ఇప్పుడు వాక్యం చెప్తారన్నారు. పాస్టర్ గారు వచ్చి వాక్యం చెప్తారు, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని పంచుకుంటారన్నారు. ఎవరు పంచుకుంటారండి? ఎవరు ప్రత్యేకంగా ఏ దైవజనులు రాలేదు, ఏ దేవుని సేవకు రాలేదు. వస్తే వారు వారికి ఘన సత్కారం చేసి మనము ఫస్ట్గా వారిని రిసీవ్ చేసుకుంటాం కదా, ఏంటి ఎవరు లేరని చూస్తూ ఉన్నారు. అలా చూస్తుండగానే ముందుగా ఎల్ఈడి స్క్రీన్ పెట్టేశారు. ఎల్ఈడి స్క్రీన్ మీద ఒక వ్యక్తి ప్రైజ్ the lord అన్నాడు. ఇతను వాక్యం చెప్పేది ఏంటి, ఇది AI technology లాగుందే, వాక్యం చెప్తారు అన్నాడు.
Intelligenz gesagt, wir sind beim eine
ఎస్, వాక్యం చెప్తారు, జాగ్రత్తగా వినండి. దేని గురించి వాక్యం, సందర్భం ఏంటి?
Das Motto ist, jetzt ist die Zeit. Wie würde ein Gottesdienst ausschauen?
ఆత్మ, హృదయం, ఆత్మ గురించి, ఆత్మ యొక్క ప్రయాణం గురించి ఈరోజు మనం వాక్యం వింటామని ఆ వాక్యం చెప్పడానికి ఆ ఏఐ రూపంలో ఉన్న వ్యక్తి వచ్చి వాక్యం చెప్తున్నాడు.
Ich war positiv überrascht, hat. Aber eine Sache, die mir definitiv geblieben ist, war
చాలా మంది చాలా శ్రద్ధగా వాక్యం విన్నారు. ఆత్మ గురించి అనేక సంఘటనలు చెప్తూ వచ్చారు. ఆత్మ అంటే ఏంటి, మన ఆత్మ ఎక్కడ ఉంటుంది, మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది, అనేక అనేక సంఘటనలు ఆ ఏఐ వ్యక్తి చెబుతూ వచ్చాడు. ఇలా చెప్పిన తర్వాత తర్వాత ఇంకొక స్త్రీ వచ్చింది. ఆ పాస్టర్ అమ్మగారు అని అనుకుందాం. ఆ పాస్టర్ అమ్మగారు లాంటి వ్యక్తి ఏఐ రూపంలో వచ్చి ఆమె కాసేపు వాక్యం చెప్పింది. దాదాపు ఇది నలభై యాభై ఒక గంట సేపులో మొత్తం వాక్యం అంతా కంప్లీట్ అయిపోయింది. వాక్యాన్ని శ్రద్ధగా విన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళందరూ. అంత హ్యాపీ హ్యాపీగా వాక్యం అంతా విని అరే ఇలా ఉందే బాగుంది కదా అనుకున్నారు. అప్పుడు బయటకు వచ్చి ఇంటర్వ్యూ పెట్టి మాట్లాడుతున్నారు. ఏంటండి ఎలా ఉంది అంటే కొంతమంది బాగాలేదండి, ఇది సరిగ్గా లేదు. డైరెక్ట్గా దేవుని సేవకులు వాక్యం చెప్తే ఆ వ్యక్తి మనల్ని చూస్తూ నీ యొక్క జీవితం గురించి, నీ సంఘటన గురించి చెప్తే చర్చికి వెళ్ళేది అందుకే కదా. మనం దేవుని యొక్క సేవకులు డైరెక్ట్గా మనతో మాట్లాడి మనతో ప్రత్యేకంగా వారు ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడితే ఆ వాక్యం ద్వారా మనం నిజంగా బలపడతాం.
Der Intelligenz gesagt, wir sind im Recht, du bist eine Predigerin und du, das ist jetzt ist die Zeit, Änderst ausschauen.
ఇది కొంచెం బాగాలేదని చెప్పారు. కొంతమంది ఏమో ఇది బాగుందండి, చాలా బాగుంది అని చెప్తూ వచ్చారు. ఇలా జరిగే కార్యక్రమం జరుగుతూ వచ్చింది. చివరికి ఆ వ్యక్తిని ఇంటర్వ్యూ చేశారు. తర్వాత ఆ పాస్టర్ గారు కూడా చెప్తున్నారు, అబ్బా నా జీవితంలో ఇలాంటి చూడలేదు, నిజంగా ఏంటిది ఇలా ఉంది, కాకపోతే వీటి ద్వారా చాలా ప్రమాదం కూడా రావచ్చు, వీటి ద్వారా విశ్వాసులు పూర్తిగా వాటికి అట్రాక్ట్ అయిపోతారు, ఇంకా మానవుల మధ్య సత్సంబంధమైన సంబంధం ఉండదు, విలువలు ఉండవు, దైవజనుల యొక్క ప్రేమ కానీ విశ్వాసుల యొక్క ప్రేమ కానీ బిలీవర్స్ అండ్ పాస్టర్స్ యొక్క లవ్ అఫెక్షన్ అనేది ఉండదు అని వారు కూడా కొన్ని విషయాలు చెప్తూ వచ్చారు.
Ich war positiv überrascht, wie man hat. Aber eine Sache, die natürlich definitiv gestört hat, war Qualität.
ఇలా జర్మనీలో జరిగిన సంఘటన. ఆ తర్వాత కొంతమంది వీటి గురించి మరలా మాట్లాడడం, దాన్ని ఇక వద్దులేండి చర్చిలు ఇలాంటివి ఎందుకని పక్కకు తీసివేయడం కూడా జరుగుతూ వచ్చింది. అయితే జర్మనీలో జరిగింది, అమెరికాలో కూడా ఇదే సంఘటన. ఏఐ సర్వీస్ పెట్టేశారు, అంటే డిజిటల్ ఎల్ఈడి స్క్రీన్లో పెట్టేసి వ్యక్తి కాదు వచ్చి చెప్పేది, తాను క్రియేట్ చేసిన రూపకల్పన చేసి వాక్యం ప్రిపేర్ ప్రిపేర్ చేసి చెప్పిన వ్యక్తి అలా వాక్యం చెప్తా ఉన్నాడు. అంటే ఇది రాబోయే దినాల్లో దేనికి సాదృశ్యంగా కనబడుతుంది, దేనికి ఉద్దేశం కనబడుతుందంటే క్రీస్తు యొక్క రాకడకు గుర్తుగా మనం చూస్తా ఉన్నాం. వీటిని దేవుని రాకడ చాలా దగ్గరగా ఉందని, దేవుని యొక్క సన్నిధి కాంతిని అనుభవించలేని పరిస్థితిలో దూరంగా వెళ్ళే పరిస్థితులు మనకు కనబడుతున్నాయని మనం భావించుకోవచ్చని ఈ విషయాలు మనకు అర్థమవుతున్నాయి. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, రాబోయే దినాలన్నీ కొత్త కొత్త విషయాలు జరుగుతాయి, కొత్త సంఘటనలు జరుగుతాయి, కొత్త మార్పు కలిగే విధంగా ప్రజలు మార్పును కోరుకునే పరిస్థితి కనబడుతుంది. కొత్త బోధ. అపోస్తలుడైన పౌలు గారు ఒక ప్రాంతానికి వెళ్ళి వాక్యం చెప్తుంటే వారంట ఏదో కొత్త బోధ తీసుకొస్తారు కదని విషయాన్ని గురించి మాట్లాడుతుంది. ఎస్, కొత్త బోధ కావాలా. దేవుని వాక్యం ఎప్పుడు ఒకటి చెప్తే ఒకటే, ఎప్పుడు ఒకే మాట జక్కయ్య గురించి ప్రతిరోజు చర్చిలో చెప్తే కుదరదు కదా. కొత్త బోధ కావాలా, దేవుని వాక్యంలో బోధ బోధ కావాలా, దేవుని యొక్క రాకడ గురించిన బోధలు కావాలా. కానీ ఇలాంటివి సంఘటనలు మన యొక్క జీవితాలను మార్చేస్తాయని ఒక ఆలోచన కలిగి మనము ఉద్దేశం కలిగి తీర్మానం చేసుకొని జాగ్రత్తగా ఉండాలని నేను ఈ విషయం గురించి మనవి చేస్తా ఉన్నాను. ఈ యొక్క సంఘటనలు క్రీస్తు విరోధి యొక్క రాకడకు సూచనలు కనబడతా ఉన్నాయి.
సంఘములోకి ఏదో తీసుకొచ్చి అంత వాడి యొక్క ఆర్డర్లోకి తీసుకొస్తాడు. ఇప్పుడు చాట్ జీపీటీ ద్వారా పనులు జరుగుతున్నాయి. చాట్ జీపీటీ, ఈ చాట్ జీపీటీ ద్వారా ఏది రాస్తే అదే మనకు అందిస్తూ ఉంటుంది. కానీ మొత్తం చిప్ అంతా ఎవరి దగ్గర ఉంటుంది? ఎవరు తయారు చేస్తారో ఆ వ్యక్తి దగ్గర ఉంటుంది. ఆ వ్యక్తి రాబోయే దినాల్లో క్రీస్తు విరోధి, యాంటీ క్రైస్టుగా సాదృశ్యంగా కలిగి అతను చెప్పిన విధానంలోనే, అతను చూపించిన నడకలోనే ఆ బాటలో నడవాలి. అలాంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి వాక్యాన్ని జాగ్రత్త హృదయంలో పెట్టుకుందాం, మన ఆత్మీయంగా బలపడదాం. చివరి దినాల్లో ఉంటున్న మనము ఏ విధంగా దేవునికి దగ్గరగా ఉందాం, ఏ విధంగా ప్రార్థనలో ఉందాం, ఏది నిజమైనది, ఏది యొక్క సత్యమైనది అని గ్రహించుకొని ఏది అబద్ధమైనదో మంచి కీడు వివేచన కలిగిన మనస్సు మనకు దేవుడిచ్చాడు. వాటి విషయం దేవుని సన్నిధిలో అడిగి మనము మొరపెడితే దేవుడు కార్యం జరిగిస్తూ ఉంటాడు, కృప చూపిస్తూ ఉంటాడు దేవుడు. కాబట్టి వీటి విషయము రాబోయే దినాల్లో దేవుని యొక్క సేవకుల యొక్క విధానం కనుమరుగు కావచ్చు, కనుమరుగయ్యే పరిస్థితి కనబడవచ్చు. ఇక మొత్తము ప్రజలను తప్పుదారికి తీసుకుపోయే పరిస్థితులు కలిగి ఉండవచ్చు. దేవునికి దే నేనే దేవుణ్ణి అనే ఏర్పాటులో ఈ యొక్క కంప్యూటర్ యుగం వెళ్తా ఉంది. నేనే దేవుణ్ణి అన్నట్టుగా చూపించుకునే పరిస్థితులు వాడు చేస్తాడు. చేసే విధానం కూడా మనకు కనబడుతుంది. ఈరోజు టీవీలు చూస్తున్నాం, అవి కూడా రోబోలు రోబోల ద్వారా నడిచేది. కంప్యూటర్ యుగం మొత్తం కంప్యూటర్ మొబైల్స్ కానీ, తర్వాత ఇంకా వాడే టెక్నాలజీ అంతా మొత్తం రోబోటిక్కే, కంప్యూటర్ యుగం, ఎలక్ట్రికల్ యుగం ఇదంతా. అలా జరుగుతున్న పరిస్థితుల్లో మనం మన విశ్వాసాన్ని కాపాడుకొని ఎలా ఆత్మీయంగా బలపడాలా? మీకు చెప్పే సంఘటన ఏంటంటే, యేసుక్రీస్తును దేవుడుగా కాకుండా, యేసుక్రీస్తును రక్షకుడుగా కాకుండా, యేసుక్రీస్తు పాప విమోచకుడుగా కాకుండా, యేసు ప్రభును దూషిస్తూ యేసు ప్రభు నుంచి దీన్ని తప్పించాలని చూస్తున్నారో వారి అబద్ధ బోధకుడు, వారి యొక్క అబద్ధమైన చర్య, అబద్ధ ప్రవక్తలు గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభు నుంచి పూర్తిగా నిన్ను తప్పించాలనుకుంటే, నీ విశ్వాసం నుంచి పాడు చేయాలనుకుంటే వారి విషయం జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఇలాంటి సంఘటన జరుగుతున్న విధానాలు గుర్తుపెట్టుకోండి. ఇది జర్మనీలో జరిగింది, అమెరికాలో జరుగుతుంది, ఇండియాలో కూడా జరుగుతున్నాయి, జరగక మానట్లేదు. ఇండియాలో కూడా రాబోయే దినాల్లో మనిషే వాక్యం చెప్పకుండా ఒక రూపాన్ని తయారు చేసుకుని ఆ రూపమే వాక్యం చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఆ రూపం ఏమి చెప్పగలదు? మనం ఏమి రాస్తే అదే ఆ యొక్క రూపం వాక్యం చెప్తా ఉంటుంది. తర్వాత తనంతట తానే బైబిల్లో రాయబడింది, హేయమైన వస్తువు యెరూషలేములో నిలబడును, దేవుని మందిరంలో నిలబడుతుందని చెప్తూ వచ్చాడు. తనంతట తాను ఈ యొక్క సమూహం అంతా, ఈ గుంపంతా ఏం చేస్తుంది? సేన అనే దెయ్యం అనే గుంపంతా ఏం చేస్తుందంటే వాడి ఆధీనంలోకి వెళ్ళిపోయి మనిషి చెప్పేది కూడా అంగీకరించక వాటంతా అవి మెమరీ పవర్ను ఇంప్రూవ్మెంట్ చేసుకుంటాయి.
ఇంప్రూవ్మెంట్ చేసుకుని అవి ముందుకు వెళ్తాయి. అప్పుడు దేవుడు కాదు, దేవుడు లేడు, యేసు ప్రభు సృష్టికర్త కాదు, యేసు ప్రభు పాపాలను క్షమించేవారు కాదు అని మనల్ని భ్రమపరుస్తాయి. అలా విశ్వాసం దిగజారిపోద్ది. కాబట్టి ఆలోచించుకోండి, నీ జీవితంలో నీవు అంత్యదినాల్లో ఉంటున్న మనము ఏ విధంగా క్రీస్తు కొరకు సాక్షిగా జీవిద్దాం అనే విషయాలు జ్ఞాపకం చేసుకుని ప్రభువుకు మార్గదర్శకులుగా నడిస్తే మాత్రమే దేవుడు సహాయం చేయగలడు. ఆ తర్వాత వారందరూ మరలా యథాప్రకారం యథాప్రకారం ఇది వద్దులేండి, ఇది అవసరం లేదు మనకు అని జర్మనీలో ఆ సెయింట్ పీటర్ చర్చిలో తీసివేసి పాస్టర్ గారే వాక్యం ప్రకటిస్తా ఉన్నాడు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కొన్ని సందర్భాలు. ఇలాంటివి జరిగినప్పుడు మనం కొంచెం అప్రమత్తముగా ఉండవలసిన బాధ్యత మనం ఉంది. అంటే ఇవి ఏ టెక్నాలజీ సంబంధించిన వాక్యం చెప్పొచ్చు అంటే చెప్పొచ్చు. ఇప్పుడు జరుగుతున్న విషయాలు మనము చిన్నపిల్లలు ఆడే వీడియో గేమ్స్ కానీ, లేకపోతే మనము వీడియోలు చూస్తూ ఉన్నాం చిన్న చిన్న కిడ్స్వి, అవన్నీ ఏంటి? చిన్న బొమ్మలు, బొమ్మలకు సంబంధించినవే. ఆ బొమ్మలకు సంబంధించినవే దేవుని వాక్యాలు ప్రకటిస్తూ ఉన్నాయి. కానీ రాబోయే దినాల్లో వాటికి అధికారం, వాటికి ఆధిపత్యం వచ్చి దేవుని వాక్యాన్ని కలిపి చెడిపెడి వ్యక్తులుగా అవి మారతాయి. కాబట్టి వాటి గురించి మనము జాగ్రత్తగా ఉంటూ రాబోయే దినాల్లో కొంచెం వివేచన కలిగి ఉండి వాటి గురించి మనము ఆలోచించుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందామా? దేవుని కృప, దేవుని యొక్క చిత్తం మన మీద ఉండినట్లు, దేవుని మహిమ ఉండినట్లు, ఏది కరెక్టో, ఏది నిశ్చయమైనదో, ఏది నిజమైనదో వాటి కొరకే మనస్సు కలిగి మనం ముందుకెళ్దాం. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, కృప చూపించండి. ప్రపంచమంతటా అంత్యదినాల్లో ఉన్నాం, పాపులమని ఒప్పుకుంటున్నాం. దేవా, ఏది కరెక్ట్ అది వివేచన కలిగి జీవించడానికి సాయం చేయమని యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen. God bless you. Praise the.